ఈ ప్రాజెక్టు అంటే అన్న చెప్పిన ఫిగర్స్ ప్రకారం ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో కేటాయించిన డబ్బుల ప్రకారం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఇంకా ఖర్చులు ఏ విధంగా పెరగకుండా ఉంటే, కాస్ట్ ఎస్టిమేషన్ జరగకుండా ఉంటే ఇరవై ఏళ్ళు పడుతుందన్న ఈ ప్రాజెక్టు పూర్తి అవడానికి. ఆరు వేల కోట్లు కావాలంటున్నారు. ఈ సంవత్సరం మూడు వందల కోట్లు కేటాయించారు బడ్జెట్లో. మూడు వందల కోట్ల ప్రకారం వచ్చే ఇరవై సంవత్సరాలు కూడా ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. బట్ ఈ ఇరవై ఏళ్లలో ధర పెరగదా అనేది ఒక అంశం. కనుక పాలకులు ఈరోజు ఈ నెలలో, గత నెలలో తొమ్మిది పది తారీఖుల్లో విజయవాడ కేంద్రంగా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని అన్ని పార్టీలు కూడా, తులసిరెడ్డి అని కూడా అక్కడికి వచ్చారు కాంగ్రెస్ పార్టీ నుండి. అదేవిధంగా మన ఎక్స్ ఎంపీ మా చింతామోహన్ గారు కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నారు. అక్కడ విజయవాడలో వైసీపీ నుండి నాయకులు వచ్చారు, సిపిఐ సిపిఎం నుండి వచ్చి ఈ నాలుగు ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో స్టార్ట్ అయిన ప్రాజెక్టులు, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన మొదలుపెట్టిన ప్రాజెక్టులు. ఈ ప్రాజెక్టులు మూడు సంవత్సరాల కాలంలో పూర్తి అయ్యేలాగా బడ్జెట్లో నిధులు ఇవ్వండి అని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేసి మంత్రి గారి దగ్గరికి పోయి రిపోర్ట్ ఇచ్చి వచ్చాం. C P I party general secretary Ramakrishna గారి ఆధ్వర్యంలో పోయి నిమ్మల రామానాయుడు గారికి ఆ మాట చెప్పొచ్చాం. సార్, మూడు సంవత్సరాల ఈ ప్రాజెక్టులు పూర్తి కాకపోతే ఈ ప్రాజెక్టులకు లాభం లేదు. మీకు అందరికీ తెలుసు, మా అన్న ఇక్కడ అశోక్ బ్రాహ్మణపల్లిలో ఇల్లు కట్టుకుంటూ ఉంటాడు. ఒక ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఇల్లు పూర్తి చే చేయాలి. అన్న ఇల్లు మొదలుపెట్టి ఆయన ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు మొదలుపెట్టి అరవై ఏళ్ళలో కంప్లీట్ చేయడానికి మొదలు పెడితే ఇరవై ఏళ్ళలో మొదలుపెట్టిన ఇంటి దశ ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ కట్టిన గోడలు కూలిపోతాయి అక్కడ నిర్మాణం చేసే లోపల. అంటే ఒక ప్రాజెక్టును కట్టడానికి నలభై ఏళ్ళు పడితే మొదలుపెట్టిన కార్యక్రమం అంతా కూడా ఎక్కడ ఎక్కడ అంటే ఆ ప్రాజెక్టు ఆ లైఫ్నే చూడని పరిస్థితి అక్కడ ఉన్నాయి. మరి పాలకులకు ఏం కావాలి? దీని మీద చిత్తశుద్ధి కావాలి. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈరోజు ఈ పదేళ్ల కాలంలో రాయలసీమతో పాటున అన్ని వెనుకబడిన ప్రాంతాలకు ఒక దురదృష్టం వెంటాడుతూ ఉంది. పాలకులంతా కూడా ఒక అంశం మీద వచ్చారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం మాత్రమే అనే మాటలు తీసుకొస్తున్నప్పుడు మీకు అందరికీ అనిపించలేదా ఈ ప్రాంతం వాళ్ళని కించపరుస్తోంది ప్రభుత్వం అని చెప్పి మీకు ఎప్పుడు ఆ భావన కలగలేదా? ఏపీ అంటే కేవలం అమరావతి, పోలవరమేనా? మిగతా ప్రాంతంలో రాయలసీమ నలభై రెండు శాతం భూభాగం ఉంది ఆంధ్రప్రదేశ్లో. వెనుకబడిన ప్రాంతాలన్నీ కూడా ఇటు నెల్లూరు జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ ఇంకొక ఇరవై మూడు ఇరవై నాలుగు శాతం ఉన్నాయి. అరవై ఐదు శాతం భూభాగంలో ప్రజలందరూ కూడా కనీసం తాగడానికి ఇబ్బంది పడుతూ ఒక్క ఆరుతడి వరకు గొంతు దాన్ని లైఫ్ చేసుకోవడానికి నీళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఉంటే సోమవారం ప్రతి సోమవారం పోలవరం అంటూ వెలుగొండ ప్రాజెక్టును పక్కన పడేసిన, గాలేరు నగరి ప్రాజెక్టును పక్కన పడేసిన, హంద్రీనీవా ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వకపోయినా తెలుగు గంగలో మీ పక్కనే ఉన్న పోరుమామిళ్లకు లేదా బ్రహ్మగా బ్రహ్మసాగర్ దగ్గర నుండి ఆ బద్వేలు మండలంలో నీళ్లు రాకపోయినా దీన్ని పట్టించుకోకుండా ఏ అంటే అమరావతి పోలవరం అని చెప్పి చెబుతూ మనల్నంతా కించపరుస్తుంటే ఈ సమాజంలో మనకేమైనా స్పందన వచ్చిందా? ఒక్కసారి ఆలోచించుకోవాలి మనం. మరి ఇదే సందర్భంలోనే అన్ని రాజకీయ పార్టీలు ఏ నాయకుడు వచ్చినా నేనే చేశాను, నా తండ్రి చేశాడు, మా మామ చేశాడు, నేను చేశానని చెప్తూ ఉన్నారు. ఇన్ని నిధులు కేటాయించాం, అన్ని నిధులు కేటాయించామని. ఇన్ని నిధులు వాళ్ళ తండ్రో వాళ్ళ మామనో ఆయనో ఇంకొక ఆయనో ఎవరో చేసి ఉంటే ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి అయి ఉండాలి కదా, ఎందుకు పూర్తి కాలేదని మనం అర్థం చేసుకోవాలి. ఈ నేపథ్యంలోనే వీళ్ళు చెప్తున్నవన్నీ కూడా అంటే చాలా అబద్ధాలు చెప్తున్నారు. మా ప్రభుత్వమే ఇంత డబ్బులు ఖర్చు పెట్టింది, ఈ ప్రాజెక్టును మొదలుపెట్టింది మేమే, ఈ ప్రాజెక్టుకు డబ్బులు ఇచ్చింది ఇంతే, ఆ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి రెండు ప్రభుత్వాలు కూడా చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వీళ్ళు చెప్తున్న అబద్ధాలను మీరు నమ్మారా? నాకు చాలా అనుమానం వచ్చేది ఈ నాయకులు చెప్తున్నప్పుడు, ఇంత అబద్ధాలు చెప్తున్నారే, ఎలా నమ్మిస్తున్నారు వీళ్ళు ప్రజలను అని అనుకుంటూ ఒక ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. ఎట్లా నమ్మించడం కోసం, అబద్ధాలు నమ్మించడం కోసం ఈ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నారనే ఒక ఆలోచన చేస్తున్న సందర్భంలోనే ఈ మధ్యనే ఒక ఫేస్బుక్ లో హన్నే అనే ఒక తత్వవేత్త ఆమె వాళ్ళు చెప్తున్న అబద్ధాలను మా అశోక్ అబద్ధాన్ని నమ్మేటట్టు చేయడం కోసం కాదని, వాళ్ళు చెప్పే అబద్ధాలు మీరు ఎవరు నమ్మాల్సిన పని లేదు, అబద్ధాలు చెబుతూ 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 మీరందరూ కూడా సమాజం అంతా కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని మానసిక దౌర్భాగ్యానికి ప్రజలను గురి చేసే ఎత్తుగడకు రాజకీయ నాయకులు వచ్చారు. అందువలనే ఈరోజు ఆ వ్యవస్థ ఉంది. కాబట్టి ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈ ప్రాంతానికి చేయడం స్పష్టంగా అర్థమైపోయింది. ఒక ఆయన మూడు రాజధానులు అంటే మూడు రాజధానులను ఆయన వెలుగొండ ప్రాజెక్టును పక్కన పడేశాడు. తెగిపోయిన ప్రాజెక్టులకు జిఎన్ఎస్ఎస్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ డబ్బులు ఇవ్వకుండా పక్కన పడేశారు. మరి మూడు రాజధానులు చేశారా, మూడు ప్రాంతాలు చేశారా అంటే వాళ్ళ యొక్క ఆర్థిక రాజకీయ సామ్రాజ్యాన్ని ఎక్కడైతే నిర్మించుకోవాలనుకున్నారో ఆ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడ్డారు. ఒకరు అమరావతి కేంద్రం అనుకుంటే ఒకరు విశాఖ కేంద్రంగా పోయారు. ఇది ఈ రోజు నుండి జరుగుతున్నదైతే మాత్రం కాదు, మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. బ్రిటిష్ సామ్రాజ్యం ఈ రోజు భారతదేశంలో ఏర్పాటు చేసిన రోజు భారతదేశం సస్యశ్యామలంగా ఉంది, ఆర్థికంగా బాగుంది, కుటీర పరిశ్రమ అంతా బాగున్నాయి, మనం స్వయం సమృద్ధితో ఉన్నాం, ఆర్థికంగా కూడా బాగున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. ఎప్పుడైతే బ్రిటిషర్స్ కాలనీస్ వచ్చాయో ఆ కాలనీస్ వచ్చిన రోజు ఇక్కడ నుండి రా మెటీరియల్ అంతా కూడా తరలించుకు తీసుకుపోవడం మొదలుపెట్టారు. ఇక్కడ ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ ఉన్న పరిశ్రమలన్నీ ఇక్కడ ఏర్పాటు చేయకుండా వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే స్థావరం ఉన్నారో, వాళ్ళు ఎక్కడైతే నివాసం ఉన్నారో ఆ ప్రాంతం అభివృద్ధి కోసం ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అదే విధంగానే అదే పద్ధతిని ఫాలో ఇస్తూ ఈ రోజు నీళ్లను తరలించుకోబోతున్నారు, అటవీ సంపదను తొలగించుకోబోతున్నారు, మైనింగ్ సంపదను తొలగించుకో తీసుకొని పోతున్నారు. అదే విధంగానే ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతంలో సోలార్ హబ్ చేస్తామని చెప్పి విపరీతంగా వచ్చేటప్పుడు ఇక్కడ చూశాను. ఈ కొండల మీద వస్తూ ఉంటే మధ్యలోకి ఇక్కడ చూస్తే మీకు అందరికి కూడా విండ్ పవర్ పెట్టారు. అక్కడ సుగారుల్లో చెంచుల్లో ఆవులు మేపడానికి కూడా లేకుండా ఆ ప్రాంతాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న ఎలక్ట్రిసిటీ తీసుకుపోయి అక్కడ పెట్టే పరిశ్రమలు తీసుకుపోతున్నారు. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా? ఇది ఒక రా మెటీరియల్ కేంద్రంగా, ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేసే రా మెటీరియల్ కేంద్రంగా ఇక్కడ నుండి నీళ్లు తరలించుకోపోయి అక్కడ ఉత్పాదన చేసుకునేలాగా చేసుకుంటున్న నేపథ్యంలో నీళ్లంటే పంటలకు ఒకటే కాదు, నీళ్లు ఉంటేనే విద్యాలయాలు రన్ అవుతాయి, స్కూల్స్ కాలేజీలు రన్ అవుతాయి. నీళ్లు లేకపోతే కళాశాలలు లేవు. అంటే మన విద్యార్థులు, మన యువతకు కూడా విద్య కూడా దూరం అయిపోతుంది. నీళ్లు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు ఉంటేనే యువతకు కూడా ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మనకు పరిశ్రమలు కూడా లేకుండా నీళ్ళు అక్కడ తీసుకుపోయి పరిశ్రమలన్నీ అక్కడ పెట్టుకుంటున్న నేపథ్యం మనకు కనపడుతుంది. అంటే విద్య లేదు, పరిశ్రమలు లేవు, పంటలు లేవు. పంటలు లేకపోతే ఎప్పుడు పంటలు లేవో చిన్న చిన్న ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కూడా, లేదా cotton ginning mills, rice mills ఇలాంటివి కూడా లేకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లేకుండా తరలించుకొని పోతున్న నేపథ్యం ఒకవైపు కనపడుతుంటే, ఇక్కడ పాలనా వికేంద్రీకరణలో భాగంలో కొన్ని కార్యాలయాలు కర్నూలులో, కడపలో ఉంటే ఆ కార్యాలయాలను కూడా అమరావతిలో తరలించుకొని పోయి తీసుకుపోవాలన్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ సోలార్ హబ్ అని చెప్పి ఈ వెనకబడిన ప్రాంతంలో, రాయలసీమ గారి ఈ ప్రాంతంలో సోలార్ హబ్ అని చెప్తూ లేదా విండ్ పవర్ హబ్ అని చెప్తూ పెట్టుకున్న వాళ్ళు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కార్యాలయం కర్నూలులో ఉంటే వచ్చిన నష్టమేముంది? ఆ కార్యాలయాన్ని కూడా అమరావతికి తరలించాలనుకుంటున్నారు. మరి ఇదే నేపథ్యంలోనే తొమ్మిది పదో తారీఖున అన్ని రాజకీయ పార్టీలు కలిసి, అన్ని ప్రజా సంఘాలు కలిసి, కృష్ణా డెల్టా నుండి ఉత్తరాంధ్ర దగ్గర ఉండే సంఘాలన్నీ కలిసి ఈ రోజు శ్రీశైలం నిర్వహణ అత్యంత కీలకం. కృష్ణా జలాల నిర్వహణ కోసం కృష్ణానది యాజమాన్య బోర్డు కర్నూలులో ఉంటేనే ఈ ప్రాంతాలకు న్యాయం జరుగుతుంది. రేపు పొద్దున వెలుగొండకు నీళ్లు రావాలన్నా శ్రీశైలంలో నీళ్లు నిలబెట్టాలి. నీళ్లు నిలబెట్టకపోతే అవన్నీ సముద్రంలోకి పోతాయి. కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలని చెప్పి ఒక తీర్మానం చేసి మంత్రి గారి దగ్గరికి పోయి చెప్పొచ్చిన తర్వాత ఒకటే ఒక మాట చెప్పాం. సార్, ఈరోజు కృష్ణా డెల్టాకు శ్రీశైలంతో అనుబంధం లేదు, మీరు పట్టిసీమ కట్టించుకున్నారు, మీ నీళ్లతో శ్రీశైలం నుండి రావాల్సిన అవసరం లేదు. మీకు రావాల్సిన నీళ్ళన్నీ కూడా ఆ తెలంగాణ నుండి వచ్చే పాలేరు, మున్నూరి మున్నేరు, మూసీ నది నుండి నాగర్సాగర్ దిగువన వస్తాయి కాబట్టి మీకు రెగ్యులేషన్తో సంబంధం లేదు. శ్రీశైలం ఈ రోజు చాలా కీలకం. రాయలసీమ ప్రాజెక్టులకు కానీ, వెలుగొండ ప్రాజెక్టులకు కానీ, నెల్లూరుకు నీళ్లు ఇవ్వడానికి కానీ, మహబూబ్ నగర్కి కానీ నీళ్లు ఇవ్వాలనుకుంటే శ్రీశైలం కీలకమన్న కర్నూలులో కేఆర్ఎంబి కార్యాలయం పెట్టకపోతే చాలా నష్టం జరుగుతుంది. ఈ సంవత్సరం చూసాం, పదహైదు వందల అరవై రెండు టీఎంసీల నీళ్లు శ్రీశైలంలోకి వస్తే శ్రీశైలాన్ని ఖాళీ చేశారు. రావాల్సింది మూడు వందల యాభై టీఎంసీలు అయితే దానికి ఐదంతలు అదనంగా వచ్చిన ఖాళీ చేశారు. అదే కేఆర్ఎంబి కార్యాలయం ఇక్కడ ఉంటే న్యాయం జరుగుతుంది, ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. మీరు ఈ కార్యాలయాన్ని ఇక్కడి నుంచి తరలిస్తే రాయలసీమకు, ఈ వెనకబడిన ప్రాంతాలకంతా ఉరి వేసినట్టే అని చెప్పి వచ్చాం మంత్రి గారికి.
చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తామండి, ఈ విషయాన్ని అఖిలపక్షం పిలవడానికి కోరండి అంటే నేను చెప్తానండి అని చెప్పారు. అదేవిధంగానే పోలవరం వస్తే ఆంధ్రుల జీవనాడని చెప్తూ పోలవరం ఈ రోజు పనికిరాదు, గోదావరి బనకచర్ల రెగ్యులేటర్ అని చెప్పి ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టడానికి పథకం తీసుకొస్తున్నారు. ఈ రోజు శ్యాంప్రసాద్ అన్న చెప్తున్నాడు, మాకు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రాజెక్టు పూర్తవుతుందంటే మూడు వందల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఈ రోజు విజయరామన్ అన్న చెప్తున్నారు, మాకు ముప్పై రెండు కోట్లు ఇస్తే ఒక చిన్న ప్రాజెక్టు అలగనూరు ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి టైంలో రెండు వేల పదిహేడులో తెగిపోయింది. ఆ రోజు ఖర్చు పెట్టింటే ఒక కోటితో పూర్తయ్యేది. చంద్రబాబు జగన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింటే మూడు కోట్లు పూర్తయ్యేది. ఈ రోజు ముప్పై రెండు కోట్లు అయింది. దానికి డబ్బులు ఇవ్వడానికి సిద్ధం లేని వాళ్ళు ఎనభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి గోదావరి నుండి బనకచర్ల తెస్తారంటే, అయ్యా ఇది చర్చకు పెట్టండి, ఇది పనికిరాదు అని చెప్పి మంత్రి గారికి చెప్పి వచ్చిన తర్వాత, బయటికి వచ్చిన తర్వాత రెండో రోజు పదో తారీఖు మేము చెప్పొస్తే ప్రపంచానికి చెప్పడం కోసం చేస్తే పోలీసుల దిగ్బంధంలో ముప్పై వేల మంది అక్కడ పోయి శంకుస్థాపన చేసి వచ్చాం. ఇది కేవలం సిద్ధేశ్వరం అలుగు కోసమే కాదు, ఈ అలుగు వార్షికోత్సవం జరిపింది వెనకబడిన ప్రాంతాల అన్యాయానికి సంబంధించిన ప్రతి అంశాన్ని చెప్పడం కోసం మనం చేస్తున్నాం. అదే తొమ్మిదో వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో సిద్ధేశ్వరం దగ్గర రెండు లక్షల మందిలో చేయబోతున్నాం. ఇక్కడ ప్రధానమైన అంశాలు మా వెలుగొండ ప్రాజెక్టును మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలన్న ఒక అంశాన్ని ఆ రోజు సిద్ధేశ్వరం అలుగు దగ్గర ఆవిష్కరిస్తాం. మా హంద్రీనీవా ప్రాజెక్టును, మా గాలేరు నగరిని తెలుగులకు మూడు సంవత్సరాల్లో మీరు ఏ విధంగా పూర్తి చేస్తారో పథకాన్ని అనౌన్స్ చేయండి అని చెప్తున్నాం. ప్రతి సోమవారం పోలవరం అంటున్న వాళ్ళు ప్రతి మంగళవారం వెలుగొండ అంటారా లేదా, ప్రతి బుధవారం హంద్రీనీవా అంటారా లేదా, ప్రతి గురువారం గాలేరు నగరి అంటారా లేదా అనే దిశగా హెచ్చరిక దిశగా చేసే కార్యక్రమాలు చేపడుతున్నాం. మన యువతకు అక్కడ భూములు పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళకు అందరి ఉద్యోగాలు వాళ్ళకే అంటే, శ్రీశైలంలో ఉద్యోగాలు పోగొట్టుకున్న, ఆవాసాలు పోగొట్టుకున్న వాళ్ళకు వాళ్ళకు నీళ్లు లేవు, ఉద్యోగాలు లేవు, వాళ్ళకు భరోసా లేదు, వలసలకు పంపించేసిన వాళ్ళకు ఈ రోజు మా యువత చదువుకుంటే అమరావతిలో మాకు ఉద్యోగాలు ఇస్తారా లేదా అని స్పష్టంగా ప్రశ్నించడానికి సిద్ధేశ్వరం వాళ్ళకు పోతున్నాం. మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టి మా యువతకు ఉద్యోగాలు ఇస్తారా లేదా అని చెప్పి అడగడానికి పోతున్నాం. మా ప్రాంతంలో ఉన్న కార్యాలయాలన్నీ కూడా అది రాయలసీమ ప్రగతి బ్యాంక్ కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ కార్యాలయం కావచ్చు, హ్యూమన్ రైట్స్ కమిషన్ కావచ్చు, లోకాయుక్త కార్యాలయం కావచ్చు, ఏ కార్యాలయాలైనా సరే రాయలసీమ కార్యాలయం తరలింపును ఆపేస్తారా లేదా అని ఒక ప్రకటన జారీ చేయబోతున్నాం. అదేవిధంగా ఈ రోజు రాయలసీమలో కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే